నమస్తే అండి. ఏపీ అసెంబ్లీ వేదికగా గవర్నర్ ప్రసంగం సందర్భంగా ఒక విచిత్ర సంఘటన ఏంటంటే, ఇదే గవర్నరు గత సంవత్సరము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించినప్పుడు ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా అభివృద్ధి చెందింది, 3 రాజధానులకు కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వము, అట్లాగే ఆర్థిక పరిస్థితి గాడిన పడింది అని ఇలా చెప్పుకొచ్చారు అప్పుడు. ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారిన తరువాత అదే గవర్నరు అసెంబ్లీ వేదికగా ఆర్థిక పరిస్థితి బలహీనపడిందని గవర్నరుగా అప్పుడు ఇప్పుడు ఆయనే ఉన్నారు. ప్రభుత్వం మారింది, విషయమే తేడా వచ్చింది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం సందర్భంగా వైకాపా సభలో ఆ అంశాలను ప్రస్తావించాలి, ఓటింగ్ సభలో జరగాలి. కానీ వైసీపీకి 11 సీట్లే, 11 సీట్లే వచ్చేటప్పటికీ సభకే హాజరు కానటువంటి సందర్భము. దానికి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖనైతే గవర్నర్ గారికి రాశారు. అంతకుముందు చంద్రబాబు కూడా అనేక లేఖలు రాస్తుండేవాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి లేఖలో మీరు తప్పు ఉపన్యాసం ఇచ్చారు, ఇవిగో ఆధారాలు, కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారము గతంలో అప్పు ఇంతే, మేము వచ్చాక ఇంతే అని మీతో 10 లక్షల కోట్లని తప్పుగా చెప్పించారు, అబద్ధపు ప్రచారం చేయించారు. కానీ ఆర్థిక పరిస్థితులు బాగాలేదని చెప్పించారు. కానీ ఆర్థిక నిర్వహణ బాగుందని చెప్పి ఆర్థిక శాఖ ఇచ్చినటువంటిది ప్రూఫ్ ఇదిగోండి, ఈ తప్పును ఒక్కసారి మీరు చూడండి, గమనించండి అని గవర్నర్ గారికి లేఖ రాయడం అన్నటువంటిది ఇప్పుడు సంచలనమే అని చెప్పుకోవచ్చు. అంటే జగన్ ఒక ముక్కుసూటి మనిషి, మాట ఇచ్చాడంటే తప్పడు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు అన్నది దీనిని బట్టి తెలుస్తుందని పలువురు అనుకుంటున్నారు ఇప్పుడు. కానీ లేఖ రాసినంత మాత్రాన ఏం కాదు, కాకపోతే రాజకీయాలలో ఇటువంటిది కొత్త విషయం, కొత్త ఒరవడి. గవర్నర్ను లాగడం కొత్త ఏం కాదు, బట్ ఆంధ్రప్రదేశ్లో కొత్త. అది సరే, గవర్నర్ గారితో తప్పు చెప్పించారు చూసుకోండి అని ఆ లేఖలో తెలియజేసేలా వచ్చింది పరిస్థితి.